Friends, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి పది వందల ఇరవై ఎనిమిదో ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. ద్వారకామాయి వద్ద సాయి దీపం వెలిగించగా వెంటనే అక్కడ ఉన్న గ్రామస్తులు సాయి మిట్ట మధ్యాహ్నం పూట మీరు దీపం వెలిగించడానికి గల కారణం ఏమిటి అని అడుగుతారు. వెంటనే సాయి, దీపం మనకి వెలుగు మాత్రమే కాదు ప్రసాదించేది. దీపాన్ని వెలిగించి మనం ప్రార్థన చేసినట్టయితే ఖచ్చితంగా కొన్నిసార్లు దానికి అనుకూలమైన పరిస్థితులు అనేవి నెలకొంటాయి. ఇప్పుడు రోడ్డు నిర్మాణ కార్యక్రమం మనకి అనుకూలమైన పరిస్థితులను నెలకొల్పాలని, మన యొక్క దుకాణాలు అలాగే మన యొక్క ఇళ్ళకి ఎటువంటి ఆటంకం కలగకుండా ఉండాలని మన అందరం కోరుకుంటున్నాం కదా. ఆ రోడ్డు నిర్మాణం అనేది మన ఇళ్ల మీదుగా కాకుండా వేరే మార్గంగా ఏర్పాటయ్యి మన అందరికీ మేలు జరగాలని ఈ దీపాన్ని చూస్తూ ప్రార్థన చేద్దాం అని అంటారు. వాళ్ళ అందరూ అలాగే అని సాయి చెప్పిన విధంగా చేస్తూ ఉంటారు. మరోవైపు ఆల్బర్ట్ భార్య అలా జీసస్ ఎదురుగా క్యాండిల్ వెలిగించి ప్రార్థన చేస్తూ ఉండగా వెంటనే అతను, నేను చూస్తున్నాను గత ఐదు సంవత్సరాలుగా మీ అమ్మగారి కోసం ఇదే విధంగా నీవు ప్రార్థన చేస్తూ ఉన్నావు, కానీ ఇప్పటి వరకు ఎటువంటి ఉపయోగం లేదు. డాక్టర్లు కూడా పూర్తిగా వాళ్ళు చేతులెత్తేశారు. నీవు మాత్రం పూర్తిగా నమ్మకం అలాగే విశ్వాసం ఉంచి ఇలా ప్రార్థన చేస్తున్నావు. ఏదో ఒక రోజున తప్పకుండా నీ ప్రార్థనకి ఒక మిరాకిల్ వచ్చి పడుతుంది. తప్పకుండా ఇప్పటి వరకు పడుతున్న బాధ నుండి ఆమె విముక్తురాలు అయ్యి సంతోషంగా ఉండే రోజు అనేది వచ్చి తీరుతుంది అని అలా మాట్లాడుతూ ఉండగా ఇంతలో అక్కడికి ఒక వ్యక్తి చేరుకొని, షిరిడి గ్రామవాసులు మిమ్మల్ని కలవడానికి వచ్చారు సార్ అని అంటారు. వెంటనే అతను, చూడు నేను వెళ్ళి వారితో మాట్లాడి మరలా నీ దగ్గరికి వస్తాను అని అక్కడి నుంచి బయటికి నడుచుకొని వెళ్తారు. ఇంతలో అలా నానాసాహెబ్ గారు, ఎవ్వరూ కంగారు పడవద్దు, గత్తర పడవద్దు, తప్పకుండా మనం ఏదైతే మాట్లాడాలనుకున్నామో దాన్ని తప్పకుండా సరిగ్గా అతనికి తెలియపరిచే ప్రయత్నం చేద్దాము అని అంటారు. ఇంతలో అలా బయటకు చేరుకున్న ఆల్బర్ట్ గారు, మిస్టర్ చాందోర్కర్జీ, నేను మీతో మాట్లాడాను కదా, ఏమిటి విషయం మీరు మరలా ఇక్కడికి రావడానికి అనగా వెంటనే అతను, నమస్కారం సార్, మేము అందరం రోడ్డు నిర్మాణ కార్యక్రమం గురించి మాట్లాడడం కోసం ఇక్కడికి వచ్చాము అనగా వెంటనే అతను, ఈ విషయంలో నేను మీకు ఏ విధంగానూ సహాయం చేయలేను. ఇప్పటికే ఈ విషయం గురించి మేము అందరం నిర్ణయం తీసేసుకున్నాము. ఆ గ్రామ అధికారి అయిన కులకర్ణి సర్కార్ గారికి మేము ఇప్పటికే ఆ రోడ్డు నిర్మాణ కార్యక్రమానికి సంబంధించిన మ్యాప్ మొత్తం అందజేసేసాము. ఇక మరో కొద్ది రోజుల్లో ఆ యొక్క నిర్మాణం చేపట్టబోతున్నాము అనగా వెంటనే అలా కేశవ్ కలగజేసుకొని, కులకర్ణి మా నాన్నగారే, నేను అతని యొక్క కుమారుణ్ణి, నాకు తెలుసు. నిజానికి మా నాన్నగారికి గ్రామస్తులు అందరితో ఒక మంచి అనుబంధం ఉంది. కానీ అతను ఈ విషయంలో మాత్రం గ్రామస్తులకి ఏ విధంగానూ సహాయం చేయడానికి ఇష్టపడడం లేదు.
అందుకే ఈ విషయం గురించి మేము మాట్లాడడం కోసం చివరి అవకాశంగా మీ దగ్గరికి ఇలా వచ్చాము అనగా వెంటనే అతను ఇప్పుడు నేను మీతో మాట్లాడలేను, ఒకవేళ మాట్లాడినా మీరు చెప్పింది విన్నా కూడా నేను ఏ విధంగానూ సహాయం చేయలేను, అనవసరంగా మీరు మీరు నన్ను ఇద్దరి సమయాన్ని వృధా చేయకుండా తక్షణం మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోవడం మంచిది అని అలా గట్టిగా చెప్పేస్తారు. వెంటనే అలా నానాసాహెబ్ గారు, చూడండి, రోడ్డు నిర్మాణం చేపట్టడం వలన షిరిడీ గ్రామంలో చాలామంది ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు నెలకొన్నాయి. ఆ యొక్క నిర్మాణ సమయంలో దుకాణాలు, ఇళ్ళు చాలా పోతున్నాయి. దానివలన కష్టజీవులు ఇప్పుడు బాధలు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు నెలకొంటున్నాయి. మానవత్వంతో వారికి మనం సహాయం చేయాల్సి ఉంటుంది కదా. అందుకే నేను వారి తరపున మాట్లాడడం కోసం ఇక్కడికి వచ్చాను. దయచేసి కేవలం ఒకే ఒక్కసారి వారి యొక్క వాదనలని వినండి. తర్వాత మీరు ఏదైనా నిర్ణయం సరైంది అనిపించినట్టయితే మీరు మార్చుకునే విధానం మార్చుకోండి, లేదంటే తప్పకుండా మీ యొక్క నిర్ణయాన్ని మేము ఏకీభవిస్తాము. వాళ్ళు అందరూ సరైన సమయానికి పన్నులు కడుతున్నారు. అటువంటి వారికి మనం మనవంతు సహాయం చేయాల్సి ఉంటుంది కదా అని అలా అతని యొక్క విన్నపాన్ని తెలియపరుస్తారు. వెంటనే ఆల్బర్ట్ అలా మాటలు వింటూ ఉంటాడు. మరోవైపు అతని భార్య, జీసస్ దయచేసి నాకు సహాయం చేయి, నీవు తప్పకుండా సహాయం చేస్తావు అనే నమ్మకం ఉంది. మా అమ్మగారు కోలుకుంటారు అని నేను నమ్ముతున్నాను. ఇప్పటి వరకు మా అమ్మగారు కోలుకుంటారనే నమ్మకం నాకు ఉంది. కానీ ఈ రోజున నా భర్త అనుమానిస్తున్నారు. అతని యొక్క అనుమానానికి నేను పులి స్టాప్ పెట్టాలనుకుంటున్నాను. తప్పకుండా ఏదో ఒక విధంగా నీవు నాకు మా అమ్మకి నయమైపోతుందని ఒక చిహ్నాన్ని తెలియపరచు, దయచేసి నేను ఎదురు చూస్తున్నాను అని చెప్పి ఆమె ప్రార్థన చేస్తూ ఉంటుంది. మరోవైపు ద్వారకామాయి వద్ద గ్రామస్తులు, సాయి, ఆల్బర్ట్ గారు మనం చెప్పిన విషయాల్ని కన్సిడర్ చేస్తారా? మన యొక్క విన్నపాలని విని మనకి అనుకూలంగా ఈ రోడ్డు నిర్మాణాన్ని వేరే వైపు మళ్ళిస్తారంటారా అని కంగారు పడుతూ అడుగుతారు. ఇంతలో సాయి దుని ఎదురుగా కూర్చొని అలా నానాసాహెబ్ గారు ఆల్బర్ట్ గారికి చెబుతున్న వాదోపవాదాల్ని అలా వింటూ ఉంటారు. ఇంతలో ఆ యొక్క దున్నిలో నుంచి ఒక నిప్పు కణికని తీసుకొని అలా పక్కకు పెట్టగా ఇంతలో కంగారు పడిపోతూ, వద్దు సాయి, అలా మీరు చేతిని పెట్టడం అంత సరియైనది కాదు అని అలా మాట్లాడుతూ ఉంటారు. వెంటనే సాయి ఆ నిప్పు కణిక ఆరిపోయిన తర్వాత ఇప్పుడు ఇది ఎలా ఉంది అని అడుగుతారు. వెంటనే అతను ప్రస్తుతం అది ఆరిపోయింది సాయి అని అనగా వెంటనే సాయి అలా ఊదగా అందులో ఉన్న కొద్దిపాటి నిప్పు మరలా అలా కొంచెం కొంచెంగా వెలగడం మొదలవుతుంది. వెంటనే సాయి, ఇప్పుడు ఇందులో నిప్పు ప్రసారమవుతుందా అని అడుగుతారు. వెంటనే అతను హా అనగా ఇంతలో సాయి, చూడు, ప్రతి ఒక్కరిలోనూ ఏదో ఒక చోట మానవత్వం అనేది ఇదే విధంగా దాగి ఉంటుంది. దాన్ని మనం మంచి మాటలతో మాట్లాడి వాళ్ళని మెప్పించే ప్రయత్నం చేసినట్టయితే తప్పకుండా వారు మనకి సహాయం చేస్తారు. నాకు నమ్మకం ఉంది, ఆ భగవంతుని ఆశీస్సులతో మనకి మేలు జరిగి తీరుతుంది. భగవంతుడు తప్పకుండా మంచి చేసి తీరుతారు. మన అందరం ఆశగా ఎదురు చూడాలి అని అంటారు. మరోవైపు అలా గ్రామస్తులు వారి యొక్క పరిస్థితులను తెలియపరుస్తూ మా దుకాణాలు అలాగే మా యొక్క ఇల్లు మేము కోల్పోవాల్సిన పరిస్థితులు నెలకొంటాయి అనగా వెంటనే ఆల్బర్ట్ గారు ఎవరైతే ఇల్లు దుకాణాలు కోల్పోతున్నారో వాళ్ళ అందరికీ ప్రత్యామ్నాయంగా మేము నిర్మాణం చేపట్టుకోవడానికి కావాల్సిన విధంగా ఇప్పుడు స్థలాలని కేటాయిస్తున్నాము. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం ఎవరైతే వాళ్ళు కోల్పోతున్నారో వాళ్ళు కూడా లబ్ధి పొందుతారు. ఇక దాని గురించి ఆలోచించాల్సిన అవసరం ఏముంది? అందుకే మేము ఈ యొక్క నిర్మాణాన్ని ముందుకి కొనసాగించాలనుకుంటున్నాం అనగా వెంటనే ఒక వ్యక్తి కలగజేసుకొని, దయచేసి మీరు అలా మాత్రం చెప్పకండి. మీరు స్థలం ఇచ్చినంత మాత్రాన మా పాత ఇల్లు కొత్త ఇల్లు అయిపోతాయా? మా తల్లిదండ్రులు అలాగే మా పిల్లలు ఆ ఇళ్ళల్లో పెరిగారు. మా తాతల కాలం నుంచి వస్తున్న ఇల్లు ఇప్పుడు మాకు తల్లితో సమానం. అటువంటి వాటిని మేము కోల్పోతే ఇప్పుడు ఎంత బాధపడతామనేది ఒక్కసారన్నా ఆలోచించండి అని బాధగా మాట్లాడుతూ ఉంటారు. ఇంతలో అలా లోపలికి ఆ మాటలు ఆల్బర్ట్ భార్యకి వినిపిస్తూ ఉంటాయి. తల్లితో సమానమైన ఇంటిని కోల్పోవడం అంటే ఎంత బాధగా ఉంటుంది. ఒక వ్యక్తికి గాయమైతే ఆ గాయానికి ఇంకా కొంచెం కారం చల్లితే ఎంత మంట ఉంటుంది. అదేవిధంగా మా యొక్క భారతీయులు మా ఇంటిని మేము తల్లితో సమానంగా భావిస్తాము. భూమిని భూమాత అంటాము. దయచేసి మాకు కాంపన్సేట్గా ఇచ్చినా కూడా మా గురించి ఆలోచించండి. మా యొక్క తల్లితో సమానమైన ఇంటిని మాకు దూరం చేయకండి. మేము బ్రతికి ఉండలేము అని అలా బాధగా వాళ్ళు ఏడుస్తూ అంటారు. ఇంతలో అలా ఆ మాటలు విన్న ఆల్బర్ట్, ఎన్నిసార్లు చెప్పాలి, మీకు చెప్తున్నది అర్థం కావడం లేదా? ఇప్పటికే ఈ నిర్మాణం గురించి మేము పూర్తిగా నిర్ణయం తీసేసుకున్నాము చాందోద్కర్జీ. మీరు ఏదో మాట్లాడతామంటే వినడానికి సిద్ధపడ్డాం, అంతేకాని మీరు ఇంకా ఈ యొక్క విషయం గురించి మాట్లాడడానికే ఇక్కడ ఉన్నారు అంటే తక్షణం ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని అంటారు. ఇంతలో వారంతా దయచేసి ఒకే ఒక్కసారి మాకు అవకాశం ఇవ్వండి అని బ్రతిమలాడుతూ అడుగుతూ ఉంటారు. నేను నా నిర్ణయాన్ని చెప్పాను, తక్షణం మీరు ఇక్కడి నుంచి వెళ్ళడమే శ్రేయస్కరం అని అంటారు. లోపల నుంచి అక్కడికి చేరుకున్న భార్య ఆ మాటలన్నీ విని ఆ తర్వాత అలా ఆల్బర్ట్ గారి దగ్గరికి చేరుకొని, చూడండి ఆల్బర్ట్ జీ, దయచేసి వారికి ఒక్క అవకాశం ఇవ్వండి. వాళ్ళ అందరూ బాధపడుతున్నారు.
వారి యొక్క జీవిత సమస్య గురించి వారికి ఆలోచించుకోవడానికి వాళ్ళకి అవకాశం ఇవ్వడం చాలా అవసరం. కనీసం నా కోసమైనా నా ముఖం చూసైనా వాళ్ళకి అవకాశం ఇవ్వండి. నేను మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. వాళ్ళ అందరూ బాధని నేను చూడలేకపోతున్నాను అని చెప్పి అలా చేతులు పట్టుకొని ఒకే ఒక్క అవకాశం ఇవ్వండి అని చెప్పి నేను కోరుతున్నానని అడగ్గా వెంటనే అతను సరే నీకోసం నేను ఒక అవకాశం ఇస్తాను అని చెప్పి, చూడండి మేము అందరం ఇప్పటికే నిర్ణయం తీసుకున్నాము, కానీ మీ అందరి కోసం కేవలం ఒకే ఒక్క రోజు అవకాశం ఇవ్వాలనుకుంటున్నాం. రేపటి రోజున మేము మీ షిరిడి గ్రామం వచ్చి మాట్లాడే ప్రయత్నం చేసి మీ అందరి వాదోపవాదనలు విని ఆ తర్వాత మేము నిర్ణయం తీసుకుంటాము అని చెప్పి తన భార్యని తీసుకొని అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతారు. ఇంతలో వాళ్ళు కేవలం ఒక్క రోజులో ఏం మార్పు వస్తుంది అని చాందోర్కర్ గారు ఆలోచిస్తూ ఉండగా వెంటనే కేశవ్, చూడండి ఇప్పుడు అతను మనసు మార్చుకొని ఒక్కరోజు అవకాశం ఇచ్చారు. అదే మనిషి తప్పకుండా ఏదో ఒక విధంగా మనసు మార్చుకోవచ్చేమో, ఎవరికి తెలుసు. ఈరోజు మనం వచ్చిన పని కొంచెం కాకపోతే కొంచెమన్నా నెరవేరింది. అదేవిధంగా రేపటి రోజున ఇంకొంచెం నెరవేరవచ్చు. మన అందరం నమ్మకం విశ్వాసం కలిగి ఉందాము అని చెప్పి వాళ్ళ అందరూ అభిప్రాయపడతారు. అలా ఈ యొక్క సంభాషణని ద్వారకామాయి వద్ద ఉన్న సాయి అలా దునిలో చూసి తెలుసుకుంటారు. ఈ యొక్క సమాచారాన్ని సంతాపంతా కులకర్ణి సర్కార్ గారికి తెలియపరచగా వెంటనే అతను అసంభవం, నేను అభిప్రాయపడ్డాను, అసలు ఈ గ్రామస్తులని ఆల్బర్ట్ లోపలికి కూడా అనుమతించడు అని, కానీ నేను అనుకున్న దానికి వ్యతిరేకంగా జరిగింది. అసలు వీరికి ఒకరోజు అవకాశం ఎందుకు ఇవ్వాలి, అసలు వీరు ఒక రోజులో ఏం చేయగలుగుతారు అని చెప్పి అలా ఆలోచిస్తూ ఉండగా వెంటనే సంతాపంతా ఇద్దరు, చూడండి కేవలం వారికి ఇచ్చింది ఒకే ఒక్క రోజు, ఆ ఒక్క రోజులో వారు చేసేదేమీ లేదు, వారికి లభించేది ఏమీ ఉండదు. మనం అనవసరంగా ఆలోచించి బుర్రపాడు చేసుకోవడం తప్ప వారికి లబ్ధి ఏమీ చేకూరదు అని నా అభిప్రాయం సర్కార్జీ అనగా వెంటనే కులకర్ణి సర్కార్, ఏది ఏమైనా కానీ ఈసారి మాత్రం ఆ ఫకీర్ని మనం ఒక అడుగు ముందుకేసి అతని యొక్క అంచనాలని మనం ఖచ్చితంగా ఆపే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. ఫకీర్ ఏది చేసినప్పటికీ కూడాను మనం ఆచితూచి అతని దానికి అడ్డుకట్టలు వెయ్యాలి, అప్పుడే మనకి మేలు జరుగుతుంది. మనం తప్పకుండా ఈసారి లబ్ధి పొందాలి, దాని ద్వారానే మనం ఉన్నతంగా ఎదగలుగుతాము. ప్రతి ఒక్క సమస్యకి ఎప్పుడు ఏదో ఒక విధంగా అడ్డుపడుతూనే ఉంటాడు. ఈసారి అతను మనకి అడ్డు పడక ముందుగానే మనం ఒక అడుగు ముందుకేసి అంచనాని మనకి అనుకూలంగా మార్చుకోవాలి. ఈరోజు రాత్రి ఖచ్చితంగా షిరిడి గ్రామంలోని ప్రజలు ఎవ్వరూ నిద్రపోరు, అందరూ ఆ కండహర్లోనే ఆ ఫకీరుతో పాటు ఉంటారు. మీరు కూడా వాళ్ళు ఏం చేయాలనుకుంటున్నారు అనే దాని గురించి బాగా అధ్యయనం చేయండి, వెళ్ళండి, వాళ్ళని ఒక కంట కనిపెట్టండి అనగా వాళ్ళు అలాగే అని చెప్పి అక్కడి నుంచి వెళ్తారు. ఇంతలో కులకర్ణి సర్కార్ అలా ఆలోచిస్తూ ఉండిపోతాడు. రాత్రి సమయానికి సంతాపంతా ఇద్దరూ అలా గ్రామస్తుల గురించి ఆలోచిస్తూ వారు ఏం చేయదలుచుతున్నారు అనేది సర్కార్ గారికి తెలియపరచాలని తిండి నీరు లేకుండా అలా వాళ్ళని వెంబడిస్తూ ఉంటారు. ఇంతలో సంత, నాకు చాలా ఆకలిగా ఉంది, వీళ్ళ కారణంగా మనం పస్తుండాల్సిన పరిస్థితులు నెలకొన్నాయి అని అంటారు. ఇంతలో పంతాజీ, చూడు నా దగ్గర ఈ అరటి పండ్లు ఉన్నాయి, సర్కార్ గారి ఇంట్లోనే నేను ఇవి తీసుకున్నాను అని చెప్పి ఇవ్వగా వాళ్ళ ఇద్దరు తింటూ ద్వారకామాయి వద్దకి చేరుకొని నక్కి నక్కి లోపల అందరూ ఏం మాట్లాడుకుంటున్నారో వినే ప్రయత్నం చేయబోతారు. లోపల ద్వారకామాయిలో సాయి ఆ యొక్క షిరిడి గ్రామానికి సంబంధించిన ఒక మ్యాప్ని తీసి అలా చూస్తూ ఉంటారు. వెంటనే భీమా, చందు వాళ్ళంతా సాయి కేవలం ఒకే ఒక్క రోజు ఇరవై నాలుగు గంటల సమయం మాత్రమే ఉంది, ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావడం లేదు అనగా వెంటనే సాయి, చూడండి సాధ్యం కానిదంటూ ఏమీ ఉండదు, కాబట్టి అధైర్యపడవద్దు, అంతా మంచే జరుగుతుంది అని అంటారు. వెంటనే ఇంకొకరు సాయి కేవలం ఒక్క రోజులో పరిష్కారం ఎలా ఎలా సాల్వ్ అవుతుంది అనగా వెంటనే నానాసాహెబ్ కూడా, హా సాయి నాకు కూడా నమ్మకం కలగడం లేదు, ఈసారి ఆందోళనగా ఉంది అని అంటారు. వెంటనే సాయి ఆ యొక్క మ్యాప్ని చూడ్డాన్ని గ్రహించిన వాళ్ళు, సాయి అసలు మీరు దీన్ని ఎందుకు అంత తీక్షణంగా చూస్తున్నారు అని అడగ్గా వెంటనే సాయి, ఇదిగోండి ఇది షిరిడీ గ్రామం, ఈ షిరిడీ గ్రామ శివార్లో చుట్టుపక్కల చాలా ఖాళీ స్థలం ఉంది, కాబట్టి ఈ రోడ్డు నిర్మాణం అనేది షిరిడీ గ్రామం మధ్యలో నుంచి కాకుండా ఈ షిరిడీ గ్రామం చుట్టూ నుంచి మన యొక్క దుకాణాలు అలాగే ఇల్లు ఏవి అడ్డం రాకుండా చిట్ట చివరి నుంచి మనం రోడ్డు నిర్మాణాన్ని వేపించగలిగినట్టయితే ఎవరికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా నిర్మాణం పూర్తయిపోతుంది. దాంతో అందరూ సురక్షితంగా ఉండగలుగుతారు, ఎవరికీ హాని కలగదు అని చెప్పగా వెంటనే వాళ్ళ అందరూ ఇది సంభవం అవుతుందా అని ఆలోచిస్తూ ఉంటారు. వెంటనే అలా నానాసాహెబ్ గారు, ఆల్బర్ట్ గారు ఎట్టి పరిస్థితుల్లోనూ ఒప్పుకోరనిపిస్తుంది. అసలు అతను రోడ్డు నిర్మాణానికి కావాల్సిన అన్ని విషయాల్ని ఇప్పటికే ఆలోచించేశారు. అలాగే దానికి ఎంత ఖర్చు అవుతుంది అనేవి కూడా వాళ్ళు ఇప్పటికే వాళ్ళు అన్నీ నోట్ చేసి పెట్టుకున్నారు. ఇప్పుడు దూరం నుంచి వెయ్యాలి అంటే సమయము ఎక్కువ పడుతుంది, అలాగే ఖర్చు కూడా ఎక్కువ అవుతుంది. దీన్ని పరిగణలోనికి తీసుకొని వాళ్ళు ఖచ్చితంగా ఈ యొక్క విషయాన్ని మనం ఎంత చెప్పినా కూడా ఒప్పుకునే ప్రయత్నం చేయరు. ఇలా రోడ్డు నిర్మాణం మీరు చెప్పిన విధంగా చేపట్టాలి అంటే ఎక్కువ ఖర్చు, అలాగే ఎక్కువ మనుషులు, ఇంకా ఎక్కువ మెటీరియల్ ఖర్చు, అలాగే వారికి సిమెంటు మిగతావి అన్నీ పడతాయి. కాబట్టి వాళ్ళు దీన్ని ఏమాత్రం ఒప్పుకోరనిపిస్తుంది.
వాళ్ళు అసలు బ్రిటిష్ గవర్నమెంట్ వాళ్ళు అనవసరమైన ఖర్చులని అస్సలు ఒప్పుకోరు అనగా వెంటనే సాయి, చూడు నానా, ఆంగ్లేజీ ప్రభుత్వం వాళ్ళకి నష్టం వాటిల్లేలాగా చేయరు, కానీ వాళ్ళు ఏదైతే మనం చెప్తామో దాన్ని బట్టి వాళ్ళ ఆలోచన విధానం అనేది మార్చుకోవచ్చేమో. ఒకసారి మన అందరం కలిసి ప్రయత్నం చేద్దాము, మన ప్రయత్నానికి ప్రతిఫలం లభించవచ్చు. మనం ముందు ప్రయత్నం చేస్తేనే కదా ప్రతిఫలం అనేది లభిస్తుందా లేదా అనేది తెలిసేది అనగా వెంటనే వాళ్ళ అందరూ సాయి ఇంతగా చెప్తున్నారు అని అలా ఆలోచిస్తూ ఉండిపోతారు. తప్పకుండా పరిష్కారం లభిస్తుందని కొంతమంది అలా సంతోషంగా ఉంటారు, మరికొంతమంది ఆందోళన పడుతూ ఉంటారు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.